Money plant ఛానల్కి స్వాగతం. వెంకట్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
ఇంతకుముందు మీరు ఇచ్చిన సూచనలు, సలహాలు మా వ్యూవర్స్కి బాగా ఉపయోగపడినాయి. వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఇంకొక నాలెడ్జ్ షేరింగ్ కాన్సెప్ట్ ఒకటి, వాళ్ళకున్న అనుమానాలు మీరు నివృత్తి చేస్తారనుకున్నాం. ఆ కాన్సెప్ట్ వచ్చి నాకు కూడా అవగాహన పూర్తిగా లేదు సార్, దాని మీద మీ ద్వారా ఇవాళ తెలుసుకోవాలనుకున్నాం. ద్రవ్యోల్బణము, INFLATION, దీని గురించిన పూర్తి స్థాయి సమాచారం ఎక్కడ దొరికినా కానీ వెతికినా కానీ ఏవో అరకొరగా ఉంటున్నాయి. కొంచెం మీకున్న నాలెడ్జ్తో మాకు కొంచెం అది షేర్ చేస్తారు, INFLATION.
డెఫినెట్గా అండి, అంటే నేను చెప్పే సమాచారం కూడా మీకు పూర్తిగా సమగ్రమని నేను చెప్పలేను కానీ బట్ నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను.
అలాగే సార్. సార్
INFLATION అనే దాన్ని మనం ఎలా చూస్తాము అనేది ఒక దానికి ఒక ప్రాతిపదిక ఉందండి.
ఓకే
అంటే మనం నిత్యావసరంగా వాడేటటువంటి వస్తువుల యొక్క రే ధరల ప్రాతిపదికన వేసుకుని ఇన్ఫ్లేషన్ని రెండు రకాలుగా చూస్తారు.
ఓకే
ఒకటి wholesale price index W P I, రెండోదేమో consumer pri price index C P I.
okay C P I. Okay
ఈ ముఖ్యంగా జనరల్గా గవర్నమెంట్ చెప్తున్న INFLATION అంతా కూడా డబ్ల్యూసిపిఐ నుంచి తీసుకుంటూ ఉంటుంది.
ఓకే
వాళ్ళు టోకు వర్తకుల నుంచి వచ్చే వస్తువులు అక్కడ ధరలు నిర్ణయించి ఆ ధరలు ఎలా పెరుగుతున్నాయని ఒక సూచక ఆధారంగా వాళ్ళు INFLATION రేట్ని మనం చెప్తుంటారు. అందుకని సెవెన్ పర్సెంట్ అని చెప్పి మనం గవర్నమెంట్ డిక్లేర్ చేస్తుంటుంది. కానీ అది రియాలిటీలోకి వచ్చేటప్పటికి మారుతుంది, పబ్లిక్లో వచ్చేటప్పుడు దానికంటే ఎక్కువే ఉంటుంది.
okay
ఎందుకంటే అలాగే వాళ్ళు సిపిఐ నుంచి కూడా చెప్తారు, consumer base products index కూడా తీసుకుని వాళ్ళు చెప్తారు.
price index కూడా
అది దాదాపు రెండు రెండు వందల నుంచి రెండు వందల అరవై ప్రోడక్ట్స్ని ఒక కన్జ్యూమర్ ప్రోడక్ట్స్ తీసుకుని ఓ బాస్కెట్ లాగా తీసుకుని దాన్ని ఆ రేట్లన్నింటిని కూడా వాళ్ళు అనాలిసిస్ చేసి INFLATION ఎంత ఉందని నిర్ధారిస్తుంటారు.
బాస్కెట్ లాగా. ఓకే
ఈ రెండు సూచికల నుంచి మనకి ఇన్ఫ్లేషన్ని చేస్తారు.
ఓకే
అంటే మనం పోనీ గవర్నమెంట్ చెప్పేదాని గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే ఈ గవర్నమెంట్ చెప్పింది ఏదైనా అది
ప్రామాణికమే కదండి.
ప్రామాణికం కాబట్టి దాన్ని తీసుకుని మాట్లాడుకుందాం. సపోజు లాస్ట్ ఇయర్ మీరు ఒక వస్తువును వంద రూపాయలు పెట్టుకున్నారు, ఈ సంవత్సరం దాన్ని కొనాలంటే నూట పది రూపాయలు అవుతుంది. ఆ వంద రూపాయలు పెడితే మీకు ఈ వస్తువు రాదు.
రాదు.
దీన్ని ఈ పది రూపాయల వేరియేషన్ని మనం INFLATION అని చెప్పేసి అంటాం.
ఓకే
ఇదేంటంటే అది క్రమంగా పెరుగుతూ ఉంటుంది. ఏదో ఒకటి రెండు వస్తువులు ఎలక్ట్రానిక్ గుడ్స్లో లేకపోతే ఇంకొన్ని కొన్ని వస్తువుల్లో వాళ్ళు కాంపిటీషన్ కోసము ప్రొడక్షన్ ఎక్కువ కావడం వల్ల కొంచెం అటు ఇటుగా కొన్నిసార్లు ఒక రూపాయి తగ్గొచ్చు కూడా.
ఓకే
బట్ జనరల్గా ninety nine percent of the products అన్ని కూడా, వస్తువులన్నీ కూడా వాటి రేట్లు క్రమంగా పెరుగుతూ ఉండడం తప్ప తగ్గటం అనేది ఉండదు.
ఓకే
ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మొత్తం కూడా ఈ INFLATION పైనే వర్క్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా work చేస్తున్న ఆర్బీఐ గైడ్లైన్స్ ఇవన్నీ కూడా INFLATION బేస్ చేసుకుని చేస్తూ ఉంటాయి.
depend ఓకే
అంటే ప్రపంచంలో మనకి ద్రవ్య నిర్ధారణ ఎక్కడి నుంచి జరుగుతుందండి? యుఎస్ నుంచి జరుగుతుంది.
U S నుంచి అండి.
డాలర్, అమెరికా డాలర్ ప్రాతిపదికగా ప్రపంచ దేశాల కరెన్సీ అన్నిటి కూడా బేరీజు వేస్తారు.
ప్రపంచ ఆర్థిక వ్యవస్థ.
అక్కడ డాలర్ పెరుగుతూ ఉంటే ఇక్కడ రూపాయి లేదా ఇతర దేశాల కరెన్సీ కూడా తగ్గుతూ ఉంటుంది తగ్గుతుంది అక్కడ డాలర్ తగ్గుతూ ఉంటే ఇక్కడ మన కరెన్సీస్ అనేవి బలపడుతుంటాయి.
తగ్గుతుంది. మన బల బలపడుతుంటాయి.
బలపడ్డప్పుడు మనము ఇన్ఫ్లేషన్ కొంత మనం తగ్గించుకున్నట్టుగా అవుతుంది. సో కాబట్టి ఎప్పుడు కూడా ఆర్బీఐ కానీ భారత ఆర్థిక వ్యవస్థ కానీ రూపాయిని పటిష్టం చేసుకో కోసం ప్రయత్నిస్తూ ఉంటుంది.
ఓకే.
సో అయినప్పటికీ కూడా ఈ ఇన్ఫ్లేషన్ అనేది పెరుగుతూనే ఉంటుంది.
పెరుగుతూనే ఉంటుంది.
ఈ ఇన్ఫ్లేషన్ని ప్రభుత్వ పరంగా చూస్తే, ఆర్థిక రంగ పరంగా చూస్తే పక్కన పెట్టేస్తే, ప్రజలు కన్జ్యూమరిజంలో చూస్తే మాత్రం చాలా ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది అన్నమాట. అది ఆదాయం దీని దీన్ని బీట్ చేయాలంటే నిరంతరం ఆదాయాలను పెంచుకోవాలి, ఆదాయాన్ని పెంచుకోవాలి, లేదంటే సేవింగ్స్ పెంచుకోవాలి,
అవునండి. మనకు వచ్చే మనకు వచ్చిన ఆదాయాన్ని మంచి చోట ఇన్వెస్ట్ చేసుకొని
చేసుకోవాలి. ఎందుకంటే ఇవాళ ఒక ఒక సాధారణ నలభై వేల రూపాయలు లేదా యాభై వేల రూపాయల ఆదాయం వచ్చే ఒక ఎంప్లాయీ ఉన్నాడు అనుకోండి.
ఓకే.
ఇవాళ నలభై వేలు యాభై వేలు వస్తే మనకి కుటుంబానికి పర్లేదు అనుకున్నాం, సరిపోతుంది అనుకున్నాం.
అవును అవునండి.
ఒక పదేళ్ళ తర్వాత ఎంత కావాలండి?
ఇప్పుడు మీరు ఇందాక చెప్పిన ధరలు పెరుగుతున్న కొద్దికి దాదాపుగా ఒక లక్ష రూపాయలు కావాల్సి వస్తుంది.
సెవెన్ పర్సెంట్ రేషియో తీసుకుని పోనీ అంతే తీసుకున్నాం,
అవునండి.
లక్ష నలభై వేల రూపాయలు కావాలండి.
అవును.
ఇదే లైఫ్ స్టైల్. నలభై వేల రూపాయలతో మీరు ఏదో ఏ లైఫ్ స్టైల్ అయితే కొనసాగించాలనుకుంటున్నారో ఇదే లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడానికి
అదే. ఓకే. లక్ష నలభై వేలు కావాలి.
లక్ష నలభై వేల రూపాయలు కావాలి.
ఓ
మీరు ఆ రోజున లక్ష నలభై వేల రూపాయలు సంపాదించాలి, లేదా
అవునండి. మన ఖర్చులు తగ్గించుకోవాలి.
ఖర్చులు తగ్గించుకోవాలి. ఖర్చులు తగ్గించుకోవడానికి అన్నిసార్లు సాధ్యం కాదు.
అది జరిగే పని కుదరదు కదండి.
సో కాబట్టి ఏంటంటే ఆదాయం పెంచుకునే మార్గం ఒకటి, లేదా ఎప్పటి నుంచే వచ్చే ఆదాయం నుంచి సేవ్ చేసుకుని
మన ఆదాయాన్ని పెంచుకోవాలి. అప్పటి ఖర్చులకి ప్లాన్ చేసుకున్నాం.
ఇన్వెస్ట్మెంట్ని పెంచుకోవాలి తప్పదు. ఇన్ఫ్లేషన్ అనేది అంటే, ఇన్ఫ్లేషన్ ఒక ముక్కలో చెప్పాలంటే అది ఒక రకంగా వైరస్ లాంటిదండి. ఒక క్యాన్సర్ పేషెంట్ని ఎలా రోజు రోజుకి ఆ సెల్స్ అన్ని డ్యామేజ్ చేసి క్షీణింపజేస్తుందో, రూపాయిని ఈ ఇన్ఫ్లేషన్ అనేది క్షీణింపజేస్తూ ఉంటుంది.
ఓకే. క్షీణింపజేస్తుంది. అచ్చా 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 అచ్చా. మన ఆదాయాలను కానీ ఏదైనా కానీ క్షీణించ. Right sir, very good sir, good example
ఒక వంద రూపాయలు తీసుకెళ్ళి మీరు బీరువాలో పెట్టేస్తే దాన్ని పట్టించుకోకుండా ఓ పదేళ్ల తర్వాత దాన్ని మార్కెట్లో తీసుకెళ్తే దాని వాల్యూ పది రూపాయలు, ఇరవై రూపాయలు, పాతిక రూపాయలు ఉంటుంది.
సార్. ఓకే.
అంటే అంటే అది ఎలా నిర్ధారిస్తుంది మీరు? అంటే ఇవాళ మీరు వంద రూపాయలు కొనే వస్తువుని, కొనగలిగిన వస్తువుని ఆ రోజు మీరు ఆ వస్తువు కొనడానికి వెళ్తే అక్కడ మీకు దాని కాస్ట్ నాలుగు వందల రూపాయలు ఉంటుంది.
రైట్.
అంటే మీ వంద రూపాయల విలువ ఇరవై ఐదు రూపాయలు తగ్గిపోయింది.
తగ్గిపోయింది
అంటే దేనివల్ల సాధ్యమైంది? దేనివల్ల అది అది క్షీణించింది? ఈ ఇన్ఫ్లేషన్ వల్ల క్షీణించింది అనమాట.
ఇన్ఫ్లేషన్ వల్ల. Right right right. Okay okay sir, ఇప్పుడు అర్థమైందండి.
So దీని దీని ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అది మీ దగ్గర ఎంతన్నా ఉన్నాయండి, అది వెయ్యి రూపాయలు కావచ్చు, పదివేల రూపాయలు కావచ్చు, లక్ష రూపాయలు కావచ్చు, కోటి రూపాయలు కావచ్చు, దాన్ని నగదు రూపంలో ఉంచకండి.
ఓకే.
అది ఒక రైట్ ఇన్వెస్ట్మెంట్ రూపంలో పెట్టినప్పుడు అది గ్రో అవుతుంది.
ఓకే.
అప్పుడు ఈ INFLATION అది బీట్ చేస్తుంది.
రైట్ రైట్
ఇవాళ మీరు ఒక ట్వెల్వ్ పర్సెంట్ ఇన్కమ్ వచ్చే ఒక ఇన్వెస్ట్మెంట్ ఇన్స్ట్రుమెంట్లో మీరు పెడితే రేపు పొద్దున పదేళ్ళ తర్వాత అది ఎంత వస్తుంది?
సార్
ఒక పదివేల రూపాయలు మీరు పెట్టారు, పదేళ్ల తర్వాత ఈ ట్వెల్వ్ పర్సెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో పెడితే మీకు పద్దెనిమిది వేలు అవుతుంది.
సార్ ఓకే.
సో ఇవాళ మీకు పదివేల రూపాయలతో కొనగలిగిన వస్తువు ఆ రోజు పద్దెనిమిది రూపాయలు పద్దెనిమిది వేలు అయితే మీరు దాంతో కొనగలుగుతున్నారు కదా.
అవునండి.
ఇది ఎలా సాధ్యమైంది? మీ ఇన్కమ్ అలానే ఉంది, మీ ఇన్కమ్ రేషియోలో మీరు ఉన్నారు.
అవునండి.
కానీ ఈ పదివేల రూపాయలు మీరు ఇన్వెస్ట్ చేయడం ద్వారా ఆ INFLATIONని అదే బీట్ అదే బీట్ చేస్తుంది.
INFLATION ఓకే.
సో కాబట్టి రూపాయిని రూపాయిగా ఎప్పుడు ఉంచకూడదు, దాని ఇన్వెస్ట్మెంట్ లోపలకి మార్చాలి దాన్ని.
మార్చాలి దాన్ని, Okay okay.
ఇది
Thank you sir.
inflation.
INFLATION మీద ఒక చక్కటి ఎగ్జాంపుల్తో సహా చెప్పారు. Thank you very much.
Thank you sir.